ప్రస్తుతం మనం ప్రజావాణిలో ఉన్నాము. తెలుసు కదా, మంగళవారం శుక్రవారం ఎవరైతే సమస్యలు ఉంటాయో వాటి కోసం ఇక్కడికి వచ్చి అర్జీలు పెడతా ఉన్నారు. కానీ సమస్యలు సాల్వ్ అవుతాయా లేదా అని పక్క పెడితే మనతో పాటు పింఛన్దారుడు ఉన్నాడు. తనకు పింఛన్ రావట్లేదు అంటూ ఆవేదన చెందుతా ఉన్నాడు. ఒకసారి తనతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. ఎక్కడి నుంచి వచ్చినా?
మేము రాసపల్లి.
ఆశపల్లి. దేనికోసం వచ్చినావు ఇక్కడికి?
పింఛను గురించి.
పింఛన్ గురించా? ఏమన్నారు లోపల మరి?
తీసుకున్నారు అప్లికేషన్.
అప్లికేషన్ తీసుకున్నారా? ఇప్పుడే వచ్చినా ఫస్ట్ టైమా?
ఇప్పటికీ పెట్టిన, ప్రజావాణిలో పెట్టిన, రేవంత్ రెడ్డి పాలన 3 సార్లు పెట్టిన.
ఇప్పుడు 3 సార్లు పెట్టినావు.
కలెక్టర్ దగ్గర 3 సార్లు పెట్టినా, ప్రజావాణిలో పెట్టిన.
ప్రజావాణిలో పెట్టినావు. ఏమంటారు మరి, పెడితే ఎందుకు వస్తలేదు?
వస్తుందంటారు, తీసుకుంటారు, తీసుకుంటారు, పొమ్మంటారు.
తీసుకుంటారు, పొమ్మంటారు, అంతే. ఎంత ఉందా నీకు ఇప్పుడు వయసు?
80.
80 సంవత్సరాలు ఉంటావు, అయినా పింఛన్ రావట్లేదు.
2 సార్లు పక్షవాతం వచ్చింది.
అయ్యో, 2 సార్లు పక్షవాతం వచ్చిందా? మరి ఇక్కడ అప్లికేషన్ పెట్టుకున్నావు, 3 సార్లు పెట్టినావు, 3 సార్లు పెడితే 3 సార్లు రాలేదా?
ఇప్పుడు కలెక్టర్ని ఆఫీసులో 3 సార్లు పెట్టినా, ప్రజావాణిలో రేవంత్ రెడ్డి పాలన పెట్టినా,
మరి వీళ్ళు వచ్చినాక ఇస్తా అన్నారు కదా, ఏమైనా ఇచ్చిర్రా?
కార్యదర్శికి పైసలు ఇస్తేనే పింఛన్లు ఇస్తామంటే పైసలు మా దగ్గర.
ఇప్పుడు మరి ఓట్లేసి గెలిపించుకోరు కదా, మార్పు రావాలని.
ఇప్పుడు వస్తుందని ఆశ,
ఇప్పుడు వస్తుందని ఆశనా?
ఇక వస్తుందని
ఇవన్నీ వస్తుందని ఆశపడుతున్నావు, ఆశపడి తిరుగుతున్నావు.
ఆశపడి తిరుగుతున్నా.
మిగతా పథకాలు వస్తున్నాయా మరి?
నాకు ఫ్రీ కరెంట్ వస్తుంది, గ్యాస్ వస్తలేదు,
ఫ్రీ కరెంటు, 500 సిలిండర్, గ్యాస్ ఎందుకు వస్తలేదే?
వస్తలేదు.
దరఖాస్తు పెట్టుకోలే దానికి?
పెట్టుకున్నా,
ఏమంటారు?
రావడం లేదు.
రావడం లేదంటున్నావు.
ఒకటి రేషన్ బియ్యం, సన్న బియ్యం వస్తున్నాయి.
సన్నబియ్యం ఒకటి వస్తుంది. ఎట్లా మరి నీకు పింఛన్ కావాలంటావా?
పింఛన్ కావాలి, గ్యాస్ కావాలి.
ఇబ్బంది అవుతుంది. గ్యాస్ ఇస్తుర్రేమో మరి, మీకెందుకు
ఇస్తాను కొందరికి వస్తుంది, కొందరికి వస్తలేదు.
కొత్తలో ప్రాబ్లమ్స్ ఉన్నాయా?
ఇక ప్రాబ్లం ఏది తెలియదు.
అంతే అంటే ఎక్కడి నుంచి అవ్వా?
రాసపల్లి గోదావరికాయలు ఉంటాను.
రాసపల్లియా?
ఆయనకు ఆరోగ్యం మంచిగా లేదు, పక్షపాతం 2 మాటలు వచ్చింది, బీపీ షుగరు ఆయనకు నాకు.
గోదావరి కదా.
ఇక ఇక గట్టినే ఇక మనిషి మంచిగా లేడని ఇక ఆడ బిడ్డ ఉన్నది, బిడ్డ దగ్గరనే ఉంటాను. ఇక అసలే అత్తలేదు. మళ్ళీ ఈ నచ్చిన కంచెలు కూడా రేవంత్ రెడ్డి వచ్చిన కంచెలు కూడా మళ్ళీ పెట్టినాం, మళ్ళీ అత్తలేదు. కలెక్టర్ ఆఫీసుకు పోయి పెట్టినాం 5-6 అట్లా అట్లా అత్తలేదు. ఓ గ్యాసు లేదు, ఏది లేదు. మా అదృష్టం మరి బియ్యం వస్తాయి.
గోదావరిఖనిలో.
500 సిలిండర్ వస్తలేదా?
అత్తలేదు, అత్తలేదు. ఈ పింఛన్ గురించి బాగా ప్రాబ్లం అవుతుంది మాకు. ఈ మందులకే సరిపోతలేవు మాకు, పైసలు లేకుండా అయిపోతాయి. ఈ పింఛన్ అంటే అత్తదని అంటే మా మందుల కన్నా ఇది అంటే ఇవి అత్తలేవు. తిరిగిన వాళ్ళని తిరిగినట్టే బాగా సాన్ రోజులు పెట్టబట్టి పెట్టి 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 అశగతం అవుతాను. కలెక్టర్ ఆఫీసు కూడా పోయినాం. మాది కర్మారు జిల్లా, కలెక్టర్ ఆఫీసు కూడా పోయి పెట్టచ్చు.
ఏమన్నారు మరి కలెక్టర్ ఆఫీస్ పోతే?
అయితే అంటారు, అత్తది అంటారు, అత్తది నీకెందుకు రాదు అత్తది.
అత్తది పో, నీకెందుకు రాదంట.
అదే గవర్నమెంట్ ఇప్పుడు పెట్టలేదు కదమ్మా మరి.
పోతా అంటే కాగితాలు పెడతా అంటే అత్తది అంటారు, అత్తలేదు.
అంతేనా? ఇబ్బంది అవుతుంది వస్తే అవసరం అవుతుందా?
ఇబ్బంది అవుతుంది మాకు. మేము ఎట్లా బతకాలి? మాకు ఆయన షుగరు, బీపీ, 2 వందల పక్షవాతం వచ్చింది. నాకు షుగరు, నాకు బీపీ, నాకు బీపీ డౌన్ అయ్యి అడ్డం పడిపోతే ఆయన అడ్డం పడిపోతాడు. మా ప్రాబ్లం ఏంది?
ఏం పని చేస్తుంటారు?
మేము ఏం లేదు, ఏం పని చేస్తాను ఇప్పుడు ఇక.
అంతేనా?
ఏం చేయాలి మరి ఇక?
మీకు మహిళలకు 2500 ఇస్తాను, అవన్నీ వస్తున్నాయా?
అత్తలేవు, అత్తలేవు.
అవి వచ్చిన ఆసరా అవుతుందా?
అవి వచ్చినా మాకు కొంత ఆసరావు, ఆసరావు సారు మాకు.
ఆసరా అవి వచ్చిన.
అవి వచ్చిన ఆసరావు, మాకు ఏ ప్రాబ్లం ఏది లేదు.
ఫ్రీ బస్ ఎట్లుంది మరి, పోతుర్రా?
మా బిడ్డ పోతానా నేను పోతానా.
ఫ్రీ బస్ అయితే పోతుర్రా?
ఇక ఆయన తీసుకుపోను సార్, ఎక్కడికి తీసుకుపోను? ఆయన తీసుకుపోతే ప్రాబ్లం ఇక. నేను పోతాను, ఎటైనా పోతా పోతా అత్త పిరిపాసు.
అంతే. ఏం చెప్తావు మరి ప్రభుత్వానికి, ముఖ్యమంత్రికి ఏమేమి కావాలి మీకు?
మాకు పింఛన్ కావాలి, మాకు పింఛన్ కావాలి. ఏదో 4 పైసలు వస్తే మేము మందుల ఖర్చు అన్నా ఏదో అవుతుందని మా బాధకు మేము ఇక్కడ రాక వచ్చినాం. వచ్చిగా పెట్టుకుందామని వచ్చినాం.